ఇప్పుడు మనం సారథి స్టూడియోలో ఉన్నాము. ఒకే రోజు ఆగస్టు 15వ తేదీన శ్రీ తుమ్మలపల్లి రామ సత్యనారాయణ గారు ఒకే రోజు 15 సినిమాలని ప్రారంభించడం అనేది ప్రపంచ రికార్డు. సారథి స్టూడియో మొత్తం వేలాది మంది జనంతో కోలాహలంగా ఉంది. అంత హడావుడి ఆర్భాటంగా ఉంది. 15 మందికి సంబంధించినటువంటి నిర్మాతలు, దర్శకులు, నటులు, సాంకేతిక పరులు, సాధారణ ప్రేక్షకులు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
మా లాయర్ సురేష్ గారు క్లాప్ కొడతారు. మా తమ్ముడు సోదరుడు నిర్మాత లాయర్ సురేష్ గారు. హీరోయిన్ శ్రీ దివ్య, శ్రీ కావ్య హీరోయిన్. ఏమండి సినిమా సంబంధం
ప్లేస్ సరిపోక దూరం దూరంగా కూడా జనం ఉన్నారు. లోన హాల్లో ప్లేస్ సరిపోవట్లేదు. వివిధ నటులతో పాటు సాంకేతిక పరులతో పాటు చాలామంది ప్రేక్షకులు, గెస్టులు కూడా వచ్చారు. కాబట్టి ప్లేస్ సరిపోక చాలామంది బయట బయటనే నిల్చున్నారు. ఒకే రోజు 15 సినిమాలు, ఇది ప్రపంచ రికార్డు. చూడండి, ఎటు చూసిన హడావుడే సారథి స్టూడియోలో. బహుశా పెద్ద స్టారు ఇమేజ్ ఉన్నటువంటి అగ్ర హీరో సినిమా ప్రారంభోత్సవానికి కూడా ఇంత జనం వచ్చి ఉండరు. ఎందుకంటే వాళ్ళందరికీ చెప్తే జనం ఎక్కువ అవుతారని వాళ్ళు అందరికీ చెప్పరు. బట్ ఇక్కడ ఏంటంటే 15 సినిమాలు ఒకే రోజు ప్రారంభం చేస్తూ 15 మంది దర్శకులకు అవకాశం కల్పిస్తూ, కొంతమంది నిర్మాతలు, కొంతమంది నటులు, సాంకేతిక పరులు, అందరికీ చాలామందికి అవకాశం దొరికాయండి. ఇది రికార్డు. ఎందుకంటే సినిమా ఫీల్డు పడిపోతున్న ఈ తరుణంలో ధైర్యంగా ఒకటి రోజు 15 సినిమాలు ప్రారంభిస్తే మరి వాటిని రిలీజ్ చేయటం, ఆడటం ఎలా అనేది కూడా ఉంటుంది కదా. అందుకోసం ఈ సందర్భంగా చాలా ఇక్కడ మన దగ్గర గోల్డ్ రెడ్డి ఉన్నాడు.
హాయ్, నమస్తే.
గోల్డ్ రెడ్డి ఈ కార్యక్రమం గురించి ఒకసారి మాట్లాడతాడు. గోల్డ్ రెడ్డి మాట్లాడండి.
హాయ్ అండి. ఈరోజు ఇక్కడికి రావడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే 15 సినిమాలు ఒకేసారి, 15 డైరెక్టర్లు, 15 హీరోయిన్లు, 15 హీరోలు, అలాగే అందరూ చాలామంది ఆర్టిస్టులు వచ్చారు. నిజంగా అసలు చాలామంది పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఏమన్నారంటే, నేను ఎప్పటి నుంచో కనీసం 40-50 సంవత్సరాల ఇండస్ట్రీలో ఉన్నాం, ఇంత పెద్దది ఎప్పుడు చూడలేదన్నారు. నిజంగానండి, ఇవాళ రావడం చాలా ఆనందంగా ఉంది. అలాగే 15 సినిమాలు తీయటం అంటే మాటలు కాదు. అలాగే రామ సత్యనారాయణ గారు is the very good producer. Already 100 సినిమాలు తీశారు. ఇంకా 100 సినిమాలు కాదు, ఇంకా 500 సినిమాలు కూడా తీస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే అందరూ బాగుండాలి, అందరూ ఖచ్చితంగా మనం ఉండాలి. నేను మీ gold Reddy, gold star.
Gold Reddy, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఇక్కడ హైదరాబాద్ ఉంటున్నారా, దూరం నుంచి వచ్చారా?
నేనైతే మా ఊరు సొంత ఊరు తాడేపల్లిగూడెం అండి, రాజమండ్రి దగ్గర తాడేపల్లిగూడెం ఉంది కదా గూడెం.
ఓకే ఓకే.
నేనైతే ఇక్కడ హైదరాబాద్లో ఉంటున్నాను. ఇలా మూవీస్లో సినిమాలు కూడా చేస్తాను. ప్లీజ్ అందరూ ఒకసారి గోల్డ్ రెడ్డి అని మీరు యూట్యూబ్లో కొట్టినా, ట్విట్టర్లో కొట్టినా, ఇన్స్టాలో కొట్టినా, ఎక్కడ కొట్టినా సరే చూడండి, తప్పకుండా నా వీడియోస్ వస్తాయి. ఎంకరేజ్ చేయండి. నేను మినిమం ఒక 50 సినిమాలు చేశాను, 50 సీరియల్స్ చేశాను, యాడ్స్ చేశాను. ఇదిగో అంటే ఎక్కడైనా సరే ఒక రాజకీయం అవనివ్వండి, ఒక సినిమా అవనివ్వండి, ఒక స్పెషల్ పేరు కానీ స్పెషల్ ఉంటేనే.
ఇక్కడ మీకు అవకాశం ఉందా? వచ్చింది అవకాశం ఇక్కడ?
ఉన్నాయండి. ఇందులో నాకు మూడెట్ల అవకాశం ఉంది.
ఓకే ఓకే, సూపర్ సూపర్.
3 సినిమాలు అయితే అవకాశం నాకు కల్పించారు.
మీకు మీతో పాటు చాలామందికి అవకాశం దొరికింది. వారికి అందరికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. ముఖ్యంగా యువతకు, వర్ధమానులకు, సినిమా ప్రయత్నం చేసి కూడా ఫెయిల్ అవుతూ ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా రామ్ సత్యనారాయణ గారి బ్యానర్లో అవకాశాలు దొరికాయి.
అవును అవును,
అందరికి కూడా శుభాకాంక్షలు.
thank you very much.
ఇంకా ఇంకా జనం వస్తున్నారు. లోన ప్లేస్ సరిపోవట్లేదు కానీ ఇంకా వస్తున్నారు జనం. ఈ విధంగా రెండు రాష్ట్రాల నుంచి హైదరాబాద్ నగరంలో ఉన్న నటీనటులు, కొత్త నటులు, యువ నటులు, వర్ధమాన నటులు అవకాశాల కోసం వెతుకుతున్న వారితో పాటు, సాంకేతిక పరులతో పాటు రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఈ సినీ ప్రియులు, కళాభిమానులు కూడా వస్తున్నారు ఇంకా ఇంకా అని మనవి చేస్తూ, ఇది ఒక రకంగా గొప్ప మార్పు. కార్లు, టూ వీలర్లు కూడా చాలా చోట్ల పార్కింగ్లో పెట్టారు. ఇది ఒక ప్రత్యేక పార్కింగు. వేరే వేరే చోట్ల పార్కింగ్ పెట్టడంతో పాటు చూడండి, ఇన్ని వందల వాహనాలు సారథి స్టూడియోలో పార్కింగ్ ఉండటం అనేది ఈ మధ్య కాలంలో ఇదే ప్రథమం. ఇది మామూలు విషయం కాదు. ఇది 15 సినిమాలు రిలీజ్ కావటం కానీ, నిర్మాణం పూర్తి కావటం కానీ, జనం దగ్గరికి కావటం కానీ, జనం చూడటం కానీ అది చాలా రిస్క్తో కూడిన ప్రక్రియ. ఆ ప్రక్రియలో కూడా విజయవంతం కావాలని మరి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, సారథి స్టూడియో దగ్గర మెట్రో రైలు ఉంది, పైన రైలు పోతుంది చూడండి. ఇది ఒక ఆకర్షణీయమైన చిన్న దృశ్యం, మనం వదలలేదు, వదలం. చూడండి పార్కింగ్ ఎలా ఉందో చూడండి. అన్ని చిన్న సినిమాలే, పెద్ద సినిమాలు ఏం లేవు. చిన్న సినిమాలు, చిన్న చిన్న వారికి అవకాశాలు. కొంతమంది పెద్దవాళ్ళు కూడా దీంట్లో నటిస్తున్నారు. పెద్దవాళ్ళు అంటే అగ్ర హీరోలే కాదు కానీ కొంతమంది ప్రముఖ నటులు, సీనియర్ నటులు కూడా దీంట్లో నటిస్తున్నారు. ఇది సారథి స్టూడియో, హైదరాబాద్ సారథి స్టూడియో. పక్కనే అమీర్పేట మెట్రో రైల్వే స్టేషన్ కూడా ఉంది. అంటే సిటీలో ఉన్న వారికి చాలామందికి తెలుసు, కానీ కొంతమంది దూరం దూరం ఉన్న వారికి తెలియదు కాబట్టి ఆ దృశ్యాన్ని కూడా చూపిస్తున్నాను. సారథి స్టూడియో. ఆ సినిమాల పేర్లు వివరాలు ఇప్పటికే నెట్లో వచ్చాయి. నేను కూడా త్వరలో వాటి గురించి విశ్లేషిస్తాను, వివరిస్తానని ఈ సందర్భంగా Kalarathna media ప్రేక్షకులకు వివరిస్తూ మరొకసారి శ్రీ తుమ్మలపల్లి రామ సత్యనారాయణ గారికి, వారి టీముకు అభినందనలు తెలియజేస్తున్నాము.